ఎమ్మెల్యేలు కానీ, అంటే ఉన్న 11 మంది ఎమ్మెల్యేలు నలుగురు టచ్ లేక వచ్చారు, నలుగురు మాట్లాడారు కూడా, రాజీనామా చేసిరామని చెప్పిన తర్వాత వాళ్ళు గుమ్మన అయిపోయారు.
ఎమ్మెల్యేలు వస్తేనా? ఓకే.
అలాగే ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు కూడా కొంతమంది డిస్కస్ చేశారు. అదే మాట చెప్పాడు వాళ్ళకు కూడా.
ఏదో పాపం మొన్న సత్యశెట్టి గెలిచాము, మళ్ళీ రాజీనామా అంటే మళ్ళీ ఏం చేస్తాం మన వాళ్ళు ఏడైద్ది అనుకుని ఉంటారు.
అది అక్కడ కాడ వాళ్ళు నిలిచిపోయారు. కాబట్టి సరే, ఇతర పార్టీ నాయకులు కూడా అవకాశం ఉంది కాబట్టి janasena కానీ BJP కానీ లేదా ఇతర రాజకీయ పార్టీలు కూడా చర్చలు జరుగుతున్నారు. విజయసాయి రెడ్డి కూడా ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసి కేంద్రంలో BJP ఢిల్లీలో చీల్చి వేరే పార్టీలు కలిపేయాలని డిసైడ్ చేసుకున్నాడు. ఇక్కడ ఉన్న 11 మంది కూడా ఇంకా డిక్లరేషన్ ఇవ్వలేదు సార్. లెజిస్లేటివ్ పార్టీ నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ 11 మంది కూడా ఇంకా ఇవ్వలేదు. ఆయన ఇంకా లెజిస్లేటివ్ పార్టీ నాయకుడు కూడా కాదు.
అంటే నా డౌట్ ఏంటంటే సార్, ఇప్పుడు ఎవరైనా పార్టీలో జాయిన్ అవ్వాలనుకుంటే వైసీపీ నుంచి కూటమిలోని 3 పార్టీలను ఒప్పించాలా, ఒక పార్టీ ఒప్పుకుంటే సరిపోతుందా?
లేదు సార్, పార్టీ అంతర్గత వ్యవహారాల్లో ఏ పార్టీలు జోక్యం చేసుకో. NDA ఓన్లీ ప్రభుత్వ పరం పార్టీ ఏమైనా చేయాలంటేనే NDA కమిటీ కూర్చుంటది.
ఓకే,
కానీ వ్యక్తి తెలుగుదేశంలో అంతర్గత విషయాలు, janasena అంతర్గత విషయాలు, BJP అంతర్గత విషయాలు ఎక్కడ ఏ పార్టీ జోక్యం చేసుకోదు. అది వాళ్ళకున్న ఫ్రీడమ్ అది. ఎందుకంటే అలా చేస్తే సమస్యలు వస్తాయి, వెసులుబాటుగా సమస్యలు వస్తాయి సార్.
వెసులుబాటు అంటారా?
ఒక పార్టీ అధినేత ఇంకో పార్టీలో ఉండే సలహా ఇచ్చే పరిస్థితి ఎవరు ఉండరు. సూచనలు మీరే అనండి
ఒకవేళ ఆ పరిస్థితే ఉంటే ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో వాళ్ళు వేరే పార్టీలోకి మరి టచ్లోకి వెళ్ళి తప్పించుకునే ప్రమాదం ఉందిగా.
సార్. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు కూడా అన్ని రకాలుగా ఆలోచించి, అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్ళు, రేపు విడదల రజనీ గారు కూడా బాలినేని వారి ఇంటికి వెళ్ళి మాట్లాడేసి వచ్చారు. మరి ఆవిడ వస్తారా లేదో తెలియదు కానీ ఆవిడ కూడా ఆల్మోస్ట్ ఆల్ బయటకు వచ్చే పరిస్థితి ఏర్పడతా ఉంది.
అదే కదా.
మీరు అన్నట్టు ఇప్పుడు ఇంకొక ఆయన దివాకర్ గారు, చాలా మంది కూడా వన్ బై వన్ నాకు తెలిసి మునిగిపోయినావా వైఎస్ఆర్సీ పార్టీ 2029లో పోటీలు కూడా ఉండదు. ఇప్పటికే ఆయన నమ్మకం పోయింది. ఆయన అందుకే బెంగళూరు కేంద్రంగా ఎన్నుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఉంటే కాంగ్రెస్ బీజేపీలోనూ వెళ్ళిపోతాడు మెర్జ్ అయ్యి, లేదంటే పార్టీని మూసేసుకుంటాడు.
ఓకే.
ఇప్పుడున్న ఆయనకున్న కేసులు, వ్యవహారాలు, ఎన్ఐఏ కేసులు, సిబిఐ కేసులు విచారణలోకి వస్తే ఎమ్మెల్యే కూడా ఎలిజిబిలిటీ పోతాడు, నిలబడలేడు ఆయన. ఆ అవకాశం కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి కేసులని విచారణకు వస్తే, ఇంతకుముందు గతంలో పవన్ కళ్యాణ్ అనేవాడు అసెంబ్లీ గేటు కూడా తాకనేను, ఈ ఆంధ్రాలో రానినని. ఇప్పుడు ఈయన గేటు కూడా కాదు, కుర్చీ కూడా తాకలేడు ఈయన కేసులు విచారణలోకి వస్తే. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే
వస్తే వస్తే అనుకుంటా అవి వచ్చేది లేదు పెట్టేది లేదులేండి. ఎప్పటి నుంచి అవి ఎట్టాకుంటే ఎండమావుల్లాగా అక్కడ ఉన్నాయి ఉన్నాయి అనుకుంటాం. కానీ మరి అది ఎందుకు జాప్యం జరుగుతుంది ఏంటో తెలియట్లేదు.
అలా ఏం లేదు సార్, సమయం వస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ లేదు. ఇప్పుడు మనం భారతదేశ ప్రజాస్వామ్యాన్ని గౌరవం ఇవ్వాలి. కాన్స్టిట్యూన్సీ లా ఉంది. నాకు తెలిసి మీరు అన్నట్టు 10 ఏళ్ళు 11 ఏళ్ళు అధికారంలో ఉన్నాడు కాబట్టి ఆయన చెప్పింది జరిగిపోయింది.
గౌరవించాలి, గౌరవించొద్దని అంటలేదులేండి.
ఇప్పుడు అలా లేదు, ఖచ్చితంగా అన్ని విచారణలకు వస్తున్నాయి. అందుకే ఆయన పాస్పోర్ట్ కూడా అడిగాడు. పాస్పోర్ట్ మీద కొంత యుద్ధమే చేశాడు, 5 ఏళ్ళు కావాలని. మరి పాస్పోర్ట్ 5 ఏళ్ళు తీసుకున్నాడో, ఇండియాలో ఉంటాడో, లండన్ వెళ్ళిపోతాడో చూడాలి. ఇప్పటికే చాలా మంది వైఎస్ఆర్సీపీ నాయకులు దేశ విదేశాలకు రాష్ట్రాలు పారిపోయిన సంఘటన కేసులు చూసారు, మనం చూస్తున్నాం. ఆ కేసులు కొలుక్కొస్తున్నాయి, మనం పడిపోతాం.
అవినీతికి పాల్పడ్డ వాళ్ళు పారిపోతున్నారు, ముందు అది చూడండి. వాళ్ళు పారిపోవడం కాదు, అధికారులే పారిపోయారు.
వెళ్ళిపోయాయి.
సముద్ర తీరం దాటేసి వెంకటరెడ్డి అని ఆయన మైన్స్కి సంబంధించిన ఎండి.
గనుల కుంభకోణంలో తిమింగలం ఒకటి జారిపోయింది. మళ్ళా సుప్రీంకోర్టు హైకోర్టుకి వెళ్ళాడు.
మరి మీరు జారగొడుతున్నారు, మీరు వలసరి గేట్లా.
లేదు లేదు, ఖచ్చితంగా మేము ప్రజాస్వామ్య పద్ధతిలోనే యాక్షన్ తీసుకుంటాం సార్. ఇలాంటి దొంగలు వదిలే ప్రసక్తే లేదు.
ప్రజాస్వామ్యబద్ధంగానే చూడండి సార్, వాళ్ళు ఇప్పుడు ఎస్కేప్ అయిపోతూ ఉన్నారు.
తప్పకుండా సార్, తప్పకుండా.
మరలా మనం మన ఖజానా నుంచి ఖర్చు పెట్టి వాళ్ళు విదేశాలకు పంపించి పట్టుకురావాలంటే ఎంత ఖర్చు అవుతుంది ఇక్కడున్న వదిలేసి?
మీలాంటి ఎంత పెద్ద దొంగ అయినా ఖచ్చితంగా తప్పు చేసి తీరుతాడు కాబట్టి అతను ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకునే అవకాశం లేదు. తుప్పు ర్యాక్ కొడతారు, ఏ మొహమాటం లేదు. అందరిని పట్టుకొచ్చి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ధర్మపరంగా న్యాయపరంగా శిక్ష చేసి జైల్లో పెట్టే రోజు తొందరలో ఉన్నాయి, ఏమాత్రం ఆలస్యం లేదు.
చూద్దాం
ఈ ఫ్లడ్స్ అవి సమస్యలు కొంత ఉన్నా కానీ నెక్స్ట్ ఇంకొక 3 నెలల్లో ఇవన్నీ కూడా కొలిక్కి వస్తాయి, అందరికీ శిక్ష పడతాయి. ఆ రోజు మీరు అడుగుతారు, సార్ ఏం సార్ లేట్ అయింది, ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా శిక్ష చేసాం, ఖచ్చితంగా కాదు కాబట్టి ఈ వలసలు జగన్మోహన్ గారి పార్టీ
చూద్దాం. నా కోరికేం కాదండి, అది ప్రజల కోరిక. అది ప్రజల్లో ఉన్న కసి మొన్న ఓట్ల రూపంలో చూపించారు, కానీ ఆ కసి మీరు అక్కడ ఈ చూపించలేకపోతున్నారు అనేది వాళ్ళ యొక్క అసంతృప్తి.
నిజమే సార్. నేను ప్రసాద్ ఒక మాట చెప్తాను, 150 సీట్ల నుంచి 11 సీట్లు పడేసి ఇంతకన్నా ఘోరమైన శిక్ష ఇంకోటి ఉందని చెప్పండి వాళ్ళకి. అవమానం. నిద్రలేస్తే కలెక్టర్ కనపడలేదా, ఎస్పీ కనపడలేదా అని చెప్పి మాట్లాడుకునే వ్యక్తి అసలు నువ్వు నేను
అంతేగాని ఇప్పుడు అవినీతిని కక్కించనంటారు. మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలంటే అది కక్కిస్తే చాలండి.
కక్కిస్తాము. లేదు లేదు,
మీరు అప్పు కూడా చేయవసరలా, కేంద్రం నుంచి నిధులు అవసరంలా. మీరు రాజధాని నిర్మించవచ్చు, పోలవరం పూర్తి చేయొచ్చు. వాళ్ళు చేసిన అవినీతిని కక్కించండి మీరు చేసిన ఆరోపణల ప్రకారం.
100% మీ మాట నిలబెడతాం, కక్కిస్తాం. ఎవరెవరు ఎంత మింగారో కలుగులో దాగున్న పంది కుక్కలతో సహా బయట లాగుతాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాం, దోషులు శిక్ష పడతాం సార్. అనుమానం అక్కర్లేదు, కాంప్రమైజ్ కూడా కాము.
రైట్
ఇది పర్ఫెక్ట్.
రైట్. వంశీ గారు ఇప్పుడు వినిపిస్తుందా సార్?
ప్రసాద్ గారు వినిపిస్తుందా
వినిపిస్తుంది, చెప్పండి. ఏంటి మీరు నాయకులను లాగేస్తూ ఉన్నారు? ఏంటి వైసీపీ నుంచి ఇక దాదాపుగా ఎవరెవరైతే మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ రాబోతున్నారట. మరి మాజీ మంత్రిగా చేసిన వాళ్ళని కూడా లాగేస్తున్నారు. ఏంటి మరి ఇందులో ఒకవేళ ఎవరైనా సరే అవినీతికి పాల్పడ్డ వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా వస్తానంటే రాణిస్తారా?
సార్?
చెప్పండి.
ప్రసాద్ గారు 100 గొడ్లు తిన్న రావంది ఒక గాలివాన తెచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నోటిదోల మంత్రులు, గతంలో నోటిదోల నాయకులు ఎగిరిగిరి పడ్డారు సార్. ఎన్నెన్ని మాటలు మాట్లాడారు, ఎంత పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఇచ్చారో మనందరం కూడా చూసామండి. ప్రజలందరూ కూడాను చీత్కరించుకునేటటువంటి బిహేవియర్ తోటి వాళ్ళు మాట్లాడిన భాష అవన్నీ కూడా ప్రజలందరూ గమనించారు. కానీ ఖచ్చితంగా janasena పార్టీలోకి నేడు చేరుతున్న చేరికలు మీరు గమనించండి.
అవును.
చాలా హుందాగా ప్రజల్లో చాలా మంచి ట్రాక్ ఉన్నటువంటి వ్యక్తులను మాత్రమే మేము janasena పార్టీలో చేర్చుకోవడం జరుగుతుంది. కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో వాళ్ళ గురించి మొత్తం డేటా తెప్పించుకున్న తర్వాత మాత్రమే వారికి పార్టీలోకి ఎంట్రీ ఇస్తున్నారండి. ఈ రోజున మనం బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అవుతారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి చూసుకుంటే ఆయన స్వతహాగా నాకు తెలిసినంత వరకు ఆయన చాలా మృదు స్వభావి, సౌమ్యుడు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు దాదాపు 5 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు మంత్రిగా కూడా పనిచేశారండి. ఆయన గత ఎన్నికల్లో ఆయన మీద ఏదో, ఆయన కుమారుడి మీద ఏదో ఆరోపణలు వచ్చినట్లు ఉన్నాయి, కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మీద డైరెక్ట్ గా ఎక్కడా కూడా ఏ విధమైన ఆరోపణలు అయితే ఉన్నట్టు నాకైతే తెలిసలేదు. ఎందుకంటే నాది ప్రకాశం
ఉన్నాయండి, భూ కబ్జాలకు సంబంధించి ఆరోపణలు ఉన్నాయి.
వాళ్ళ కుమారుడి మీద ఉన్నాయండి. ఖచ్చితంగా దాని మీద వారు సిట్టు విచారణ వేయమని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా, ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆయనే సిట్టు విచారణ నా మీద వేయమని చెప్పి ఆయనే అడిగారు.
అవును, కరెక్ట్.
అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా మొన్న ఈ మధ్యన కూడా ఆయనే ఒక లేఖనిచ్చారు, నన్ను నా మీద విచారణ వేయండి, నన్ను పూర్తిగా ఎంక్వైరీ చేయండి, నేను దీనిలో నుంచి క్లీన్ ఇమేజ్ తోటి, నేను క్లీన్ చిట్ తోటి నేను బయటికి రావాలనుకుంటున్నాను, నా మీద ఈ రాజకీయ పరమైన విమర్శలు వద్దు అని చెప్పేసి ఆయన ఒక రిప్రజెంటేషన్ చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇవ్వడం జరిగిందండి. So not only Balineni Srinivasa Reddy గారండి, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాత్రమే కాదండి, రాష్ట్రంలో మనకు సామినేని ఉదయభాను గారు అవ్వచ్చు, ఆళ్ళ నాని గారు అవ్వచ్చు, రకరకాల అదే ఆళ్ళ నాని అంటే మంచి వ్యక్తులు.
ఆయన సాఫ్టే.
ఇప్పుడు మనం వీరందరినీ మనం చూస్తాం కదండి, వీరు ఎక్కడ కూడా హుందాగా రాజకీయాలు చేశారు కానీ నోటి పారుదలతో, నోటితో దోలతోటి రాజకీయాలు, నోటి దోలతోటి మాటలు పరుష పద్యాలకు వాడినటువంటి రాజకీయ నాయకులు కానే కాదు. ఎక్కడా కూడాను వాళ్ళు అంత దోచుకున్నారు, ఈ విధంగా చేశారని చెప్పేసి ఎక్కడ మనకు అటువంటి లేదండి. ఖచ్చితంగా janasena పార్టీలోకి మంచి ట్రాక్ ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే కళ్యాణ్ గారు తీసుకుంటారు. అదేవిధంగా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్నారు చూసారా సార్, ఒక అయోధ్య రామిరెడ్డి గారు అవ్వచ్చు, విజయసాయి రెడ్డి గారు అవ్వచ్చు, మీరు చూస్తూ ఉండండి, అయోధ్య రామిరెడ్డి గారు అతి త్వరలో ఒక నేషనల్ పార్టీలో జాయిన్ అవబోతున్నారు. అదేవిధంగా విజయసాయి రెడ్డి గారు కూడా ఒక నేషనల్ పార్టీలో జాయిన్ అవబోతున్నారు వెరీ సూన్. ఎందుకంటే వీళ్ళన్నిటి కూడా విజయవాడ ఫ్లడ్ ఎఫెక్ట్ వల్ల చాలా వరకు ఈ మన ఫార్మా, ఈ విజయవాడ ఫ్లడ్ దీనివల్ల మనకి జాయిన్ చేసిన
ఒకవేళ అదే జరిగితే కేసుల నుంచి ఎస్కేప్ అయినట్టేగా.
సార్ జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటూ పూర్తిగా మునిగిపోతారు సార్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే అతను ఇప్పుడు టైటానిక్ గురించి మనం వింటాం సార్. టైటానిక్ అనేది ఏంటండి, అదొక చరిత్ర. ఓ చూడటానికి ఒక పెద్ద షిప్ ఎక్కాము, దాని నుంచి ఒక జర్నీ అన్నారు. తొలి జర్నీలోనే అక్కడ సగం జర్నీలోకి వెళ్ళగానే తొలి ట్రిప్ లోనే అది మునిగిపోయింది, అది సముద్ర గర్భంలో కాలగర్భంలో కలిసిపోయింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి అనే అతను కూడా తొలి సారిగా ఒక్కసారిగా 151 స్థానాలండి. ఆ తర్వాత కాలగర్భంలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో కనుమరుగైపోవడం ఖాయమండి. రాజకీయాలు చేద్దాం అనుకునేవారు, లేకపోతే మంచిగా ప్రజల్లో మంచి పేరును ఉంచుకుందాం అనుకునే ప్రతి ఒక్కరూ కూడాను జగన్మోహన్ రెడ్డితో మనం ఉంటే, ఇప్పుడు మనం చూస్తున్నాం సార్ ఎంత పాపాలు సార్. చివరికి శ్రీవారి లడ్డూల విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంత దుర్మార్గానికి ఒడిగట్టిందంటే, ఆయన పక్క నుండి ఈ పాపంలో మనం కూడా పాలు పంచుకొని మనకెందుకు వచ్చిందిరా అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి నాయకులు లబోదిబ్బో అంటున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒకటే మాట అంటున్నారండి, నేను ఆయనతో పర్సనల్ గా మాట్లాడాను. మీరు ఇన్ని సంవత్సరాల పాటు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నారు కదా సార్, మీరు ఈ పార్టీలోకి ఎందుకు రావాల్సి వచ్చింది అని అన్నప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక్క మాటే అన్నారు. ఎందుకంటే ఎంతో సౌమ్యుడు ఆయన, అటువంటి వ్యక్తిని కూడా మనసు నొచ్చుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు బిహేవ్ చేశారట. మీరు ఇష్టము మీ ఎన్ని ఈయన ఆయన వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆయన కోసం మంత్రి పదవిని త్యాగం చేసి వచ్చినటువంటి వ్యక్తులు ఎవరు? బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అవచ్చు, అప్పుడు ఉన్నటువంటి మోపిదేవి వెంకటరమణ అవచ్చు, పిల్లి సుభాష్ చంద్రబోస్ అవచ్చు. వీళ్ళందరూ కూడా ఎందుకు ఈ రోజు పక్క చూపులు చూస్తున్నారు, పక్క పార్టీలోకి ఎందుకు కాలు పెట్టి వెళ్తున్నారు? నీ కోసం వచ్చినటువంటి ఆనాడు నీ కోసం వచ్చినటువంటి వ్యక్తులు, పదవులను తృణప్రాయంగా త్యజించి వచ్చినటువంటి వ్యక్తులు ఈ రోజు నీతో ఎందుకు ఇమడలేకపోతున్నారు? ఎందుకంటే బాలినేని వీరందరి దగ్గర నుంచి వచ్చిన ఏకైక సమాధానం ఏంటంటే నియంతృత్వం, వన్ మ్యాన్ షో. నేను ఒక పెద్ద సేనాన్ని, నేను ఒక రాజుని, మీరందరూ కూడా నా కింద బంటులు బంట్రోతుల్లాగే ఉండాలి అనేటువంటి ఒక సైకిక్ మెంటాలిటీ, ఒక అటువంటి ఆలోచన పరిధి, అటువంటి పరిజ్ఞానం ఉన్నటువంటి ఒక మెంటల్ డిజార్డర్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కాదండి, ఓటమి తర్వాత కాదు, తొలినాటి నుండి ఎప్పుడైతే 16 నెలలు జైల్లో చేశారే, ఆ జైల్లో ఉన్నప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సైకిక్ బిహేవియర్ అనమాట. ఆయన మెంటల్ డిజార్డర్ ఒకటి ఉంటుంది, ఆ డిజార్డర్ తోటి బాధపడుతూ
అదంతా ఓకే. ఇప్పుడు బాలినేని గారు అంటే బంధువు కూడాను జగన్మోహన్ రెడ్డి గారికి. సో ఆయనకి సంబంధించిన అంశాలన్నీ కూడా, లేకపోతే లూప్ హోల్స్ కూడా బాలినేని గారికి తెలిసే ఉంటుంది. మరి అవన్నీ ఏమైనా సరే కొంచెం ఆయన దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఏమైనా సరే ఇరుకును పెట్టే పరిస్థితి ఉందా జగన్మోహన్ రెడ్డి గారిని?
ఖచ్చితంగా సార్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏదైనా లీడ్ ప్రభుత్వానికి ఇస్తే వాటి మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తారు, ఇరుకుని పెడతారని అంటే ఆయన ఇచ్చే ఇన్ఫర్మేషన్
ఇస్తే కాదు, ఉండే ఉంటాయి, మీరు తీసుకోవాలి. మరి జాయిన్ చేస్తున్నారు కదా,
ఖచ్చితంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆ విధమైన లీడ్ ఇస్తే మా ప్రభుత్వం ఖచ్చితంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తారు. అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారు సార్, ఒకళ్ళు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇవ్వాల్సిన అవసరం లేదు సార్. జగన్మోహన్ రెడ్డి గారి పుట్ట పగిలిపోయింది సార్. రోజుకు ఒక వాళ్ళు చేసిన అక్రమాలు, దౌర్జన్యాలు, దురాగతాలు రోజుకొకటి వాటంతట అవే బయటకు వచ్చేస్తున్నాయి. వాళ్ళు వీళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. చూశారు కదా సార్, ఈ రోజు తిరుపతి లడ్డీలు, మొన్న వచ్చేసరికి మద్యం కుంభకోణం, ఇసుక కుంభకోణం, మైనింగ్, ఎక్కడ పట్టినా కూడా అక్రమాలు అరాచకాలు తప్పినించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేసినటువంటిది ఏ విధమైనటువంటి అభివృద్ధి లేదు. అందుకే వారు ఈ రోజున కేవలం 11 స్థానాలకు పరిమితం అయ్యారు.
మీరు ఎన్ని చెప్పినా ఎంతమందిని జాయిన్ చేసుకున్నా రేపు 2029లో గెలవబోయేది వాళ్ళేనట. జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు.
పాపం జగన్మోహన్ రెడ్డి గారు భ్రమల్లో ఉన్నారు సార్.
చెప్పండి.
అదే సార్ ఏదో అంటారు, కళ్ళగనమన్నారు అదేదో అని. సో జగన్మోహన్ రెడ్డి గారు ఆ కళల్లో ఆ విధంగా జీవిస్తూ ఉండమని చెప్పేసి మేము అదే అంటున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అదే అంటున్నాం. లేకపోతే ఇంత రాజకీయ అనుభవం ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ఆ పార్టీని వదిలిపెట్టేసి వాళ్ళు ఎందుకు వస్తారు సార్? జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నాకు వద్దు కాళ్ళ వెళ్ళబడి బతిమలాడారండి పోయిన వారం జగన్మోహన్ రెడ్డి గారు. అన్నా నువ్వు ఈ పార్టీ వదిలిపెడితే నాకు చాలా డ్యామేజ్ అయిపోతుంది, రాయలసీమ జిల్లాల్లో నా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన కీలక నేత మీరు వెళ్ళిపోతే ఈ పార్టీ మీద నాకు ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది, మీరు వెళ్ళొద్దు, నా కోసం ఉండండి, నేను వైవి సుబ్బారెడ్డి గారితో కూర్చోబెట్టి నేను మాట్లాడిస్తాను, ఒక్కసారి ఉండండి, నేను ఏదో విధంగా మీకు ఏదైనా సరే చేయడానికి సిద్ధంగా ఉన్నానంటే, బాబు మహాప్రభు నేను ఇంతకాలం పాటు పడింది చాలు అని చెప్పేసి దండం పెట్టి వచ్చేసారండి.